Hello everyone. Hi everyone, kids. Hello. నాకు కూడా టీ షర్ట్ ఇవ్వాల్సింది, Anaganaga టీ షర్ట్. మర్చిపోయారా? I'm a part of your team, guys. నన్ను మర్చిపోయారా ఏంటండి? Anyway, it's so happy to be here. Last speech ఇచ్చినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎస్పెషలీ శేష్ అంత చక్కగా మాట్లాడిన తర్వాత నేను కొంచెం క్లుప్తంగా మాట్లాడతాను. ముందుగా క్లుప్తం. ముందుగా మీడియా మిత్రులందరికీ మీ సపోర్ట్ చాలా అవసరం మాకు, ఇచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ ఫంక్షన్కి వచ్చిన, ఈవెంట్కి వచ్చిన మిత్రులు, ఇండస్ట్రీ మిత్రులు అందరికీ నా కృతజ్ఞతలు. ఇంకా నేను పేరు పేరున అందరినీ thank చేయను, ఎందుకంటే నేను ఎవరినో మర్చిపోతాను, మర్చిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి నేను నన్ను తిట్టుకుంటాను. So thank you to everyone, my team, పేరు పేరున ఇక్కడికి వచ్చిన వారు అందరూ, like thank you so much. But ముఖ్యంగా I have to thank Sunny and Deepti first, ఎందుకంటే నాకు నా దృష్టిలో especially for a film like this, writing is the most important. And నేను ఫస్ట్ డ్రాఫ్ట్ చదివిన తర్వాత, ఫస్ట్ డ్రాఫ్ట్ వీళ్ళది కాదు, ఫస్ట్ డ్రాఫ్ట్ వేరే ఎవరిదో నచ్చిన తర్వాత చదివిన తర్వాత నాకు I did not like it very much. But Sunny and Deepti రంగంలో దిగాక అది ఒక మామూలుగా ఉన్న స్క్రిప్ట్ని ఒక 95% 100%కి తీసుకొచ్చారు. అది చాలా చాలా కష్టం. అది నాకు నిజం చెప్పాలంటే నాకు మళ్ళీ రావా తర్వాత నాకు లాస్ట్ నా కెరియర్లో ఇప్పుడు okay, I had like hits in the past and all that, but since మళ్ళీ రావా నాకు ఆ ఫీలింగ్ నాకు కలగలేదు. And Rahul, you mention to me many times, ఎందుకు, why like you not? I said, what can I do? It's I haven't received a script like this. And సడన్గా ఇప్పుడు Anaganaga వచ్చింది, and which I liked immensely immediately. And దీన్ని సపోర్ట్ చేసిన ఈటీవీ వారు, సాయి గారు, నితిన్, my friends, and they are going to be my friends because it's going to be ఏమంటారు, ఫ్యూచర్ అసోసియేషన్ ఆల్సో ఈటీవీ విన్తో. అండ్ మా ప్రొడ్యూసర్ రాకేష్ గారు, ఎక్సలెంట్ జాబ్ అండి. ఈ సినిమా ఎగ్జిక్యూట్ చేసి అసలు without any hiccup, right from the beginning, right from like it was just beautifully done. Thank you so much. And ఇక్కడ ఈ ఫంక్షన్కి వచ్చిన శేష్కి, like I have to thank him first. ఎందుకంటే మేమందరం సినిమాలు చేసేటప్పుడు ఒక 10 మీద మేము ఒక 8ో 9ో కోసం ఏం చేస్తామండి, ఒక 10, వాడు 11 కోసం ఏం చేస్తాడు. అందుకనే నేను ఈ స్క్రిప్ట్ చదవలేదు, బట్ సినిమా అంతా రెడీ అయ్యాక మేమందరం మన టీం అంతా మేము బాగా స్పందించాము, ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది. తనకి చూపించిన తర్వాత అప్పుడు నాకు ఈ సినిమాలో నిజంగా విషయం ఉందని అప్పుడు నాకు ముందు నుంచే కాన్ఫిడెన్స్ ఉంది. బట్ తను ఒకసారి చూసి ఈ సినిమాలో విషయం ఉందని నాకు ఏడుస్తూ చెప్పాడు నాకు. అప్పుడు నాకు అనిపించింది, ఓకే ఈ సినిమాలో విషయం ఉందని. ఆ విషయాన్ని మీరందరూ ప్రేక్షకులందరూ మరొకసారి ఏమంటారు బలపరిచినందుకు, మిమ్మల్ని ఆకట్టుకుంటుందని అనుకున్నాము. మేము అనుకున్న దానికన్నా ఒక ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఇచ్చారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. అండ్ నాకు తెలుసు నేను ఎవరినో మర్చిపోతున్నాను, కానీ పర్వాలేదు, నేను తర్వాత మీకు స్వయానా వచ్చి thank you చెప్తాను మీ అందరికీ, మర్చిపోతే క్షమించండి. And last but not least, ఇది సినిమాలో థియేటర్లో ఫస్ట్ వస్తాయి, దాని తర్వాత చూడని వారు ఇప్పుడు ఓటీటీలో ఇంట్లో చూస్తారు. కానీ ఈ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే ఓటీటీలో వచ్చాక ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే, like why isn't it there in theatre, why isn't there theatrical release అని చాలామంది అడిగారు మమ్మల్ని. So because of this overwhelming public demand, probably for the first time ఓటీటీలో వచ్చిన సినిమా ఇప్పుడు మీ ముందు లిమిటెడ్గా ఈ వారం నుంచి థియేటర్స్లో రాబోతుంది. విజయవాడ అండ్ వైజాగ్తో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ త్వరలో by next week we will hit more screens and we're bringing it to you. So people like Sesh who want go see it in AMB or bigger screens, you can see it. మళ్ళీ పెద్ద స్క్రీన్ మీద చూడవయ్యా, పర్వాలేదు. I know you're busy. And I guess that's it. I just want thank you all from the bottom of my heart అండి. I don't want take up more of your time. మా సినిమాని, మా ఎఫర్ట్స్ని ఇలా ఎంత ఒక హార్ట్ఫెల్ట్గా స్వీకరించినందుకు మా కృతజ్ఞతలు. Thank you అండి.